Damn it.
ఏంటిటా?
kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, రాజ్ కసిరెడ్డి సిట్ నోటీసులకి ప్రతిస్పందించకపోవటానికి, అసలు సిట్ నోటీస్ ఇవ్వటానికి వెళ్ళినా కూడా ఆయన ఇంట్లో ఐపు అజ్జా లేకుండా కనపడకుండా పోవటానికి, ఈ అధికారులు ఈ నోటీస్ని వాళ్ళ తల్లిగారికి ఇచ్చి రావటానికి వెనుకున్న అసలు కారణాలు ఏమిటి, రాజ్ కసిరెడ్డికి ముందే ఇన్ఫర్మేషన్ ఏమైనా లీక్ అయిందా అనే దాని మీద ఇంటర్నల్గా ఒక పరిశోధన జరుగుతూ ఉన్నట్టుగా కొంత సమాచారం ఉంది. దాంతోపాటుగా మరి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న నిజాల ప్రకారంగా, ఎందుకంటే రాజ్ కసిరెడ్డి ఎక్కడ నుంచో తెలియదు కానీ ఆయన నిన్న ఒక ఆడియో రిలీజ్ చేశాడు. దాన్ని మరి Vijaysai Reddy ఎలాంటి వాడు అనేది తాను చెప్పడానికి సిద్ధంగా ఉన్నట్టు, అసలు ఏంటో ఆయనకి నోటీసులు ఇవ్వటానికి వచ్చిన ఏదో పని మీద ఆయన బయటకు వెళ్ళినట్టు, ఎక్కడికి తప్పించుకొని పారిపోకుండా ఉన్నట్టుగా ఒక కలర్ ఇచ్చే ప్రయత్నం చేశాడు. దాంతోపాటుగా మరి ఇక రాజ్ కసిరెడ్డి ఎక్కడి నుంచి ఈ వీడియో రిలీజ్ చేశాడు అనే దాని మీద కూడా అసెస్మెంట్ జరుగుతుంది. ఎందుకంటే ఐపీ అడ్రస్ల ద్వారా కొంచెం గూగుల్ టేక్అవుట్ల ద్వారా పట్టుకోవటం ఈజీ అయిన పనే. కాకపోతే ఇప్పుడు రాజ్ కసిరెడ్డి తాను సొంతగా దీన్ని రిలీజ్ చేయలేదు, దీన్ని మరికొంతమంది వ్యక్తులకు పంపిస్తే ఆ వ్యక్తులు రిలీజ్ చేశారు. ఆ పంపించే దాంట్లోనూ అక్కడ వాళ్ళకి చేరే విధానంలోనూ కూడా చాలా అనుమానాలు వ్యక్తం అవుతూ ఉన్నట్టుగా ఇప్పుడు ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే రాజ్ కసిరెడ్డి ఈ నోటీసులు తాను స్వయంగా అందుకోకుండా కోర్టుకు వెళ్ళి అక్కడ మరి ముందస్తు బెయిల్ ఏమన్నా లభిస్తే కానీ, లేకపోతే సుప్రీంకోర్టులో అసలు దీన్ని క్వాష్ చేయటానికి కూడా ఈ నోటీసులు నాకు అసలు పనికిరావు, ఈ కుంభకోణంతో నాకు అసలు ఏం సంబంధం లేదు, ఆ నోటీసుల్ని కొట్టేసేయండి అని కోర్టుని ఆశ్రయించటం జరిగింది. Mithun Reddy లాంటి వాడే మరి కోర్టుకు వెళ్ళినప్పటికీ ఆయనకి మధ్యంతర బెయిలే రాకపోతే మరి ఇప్పుడు ఈ నోటీసులు క్వాష్ ఎలా జరుగుతుందో అర్థం కాని అంశం. కాకపోతే ఇప్పుడు రాజ్ కసిరెడ్డి కనుక దొరికితే ఏ విధంగానైనా సరే, ఇప్పటికే దీంట్లో చాలా లోతైన పరిశోధన జరిగింది. ఒక 7 అంచెలు ఒక ప్రక్రియలో ఈ వైన్ షాపుల్లో సేకరించిన ఈ ధనం మొత్తం మరి మెయిన్ బాస్కి ఎలా వెళ్ళింది అనే దాని మీద కూడా చాలా పరిశోధనలు జరిగితే మరి ఇక 5వ స్టెప్లో 6వ స్టెప్లో ఈ రాజ్ కసిరెడ్డి కానీ Mithun Reddy కానీ ఇత్యాదులు అందరూ ఉన్నారు. ఇక ఫైనల్గా ఫైనల్ బాస్ ఎవరు అనేది తేల్చాల్సిన అంశం. ఈ రాజ్ కసిరెడ్డి దొరికితే ఖచ్చితంగా ఆ ఫైనల్ బాస్ ఎవరు అనే దాన్ని మొత్తం బయటపడే అవకాశం ఉంది అనే దాని మీద ఇప్పుడు రాజ్ కసిరెడ్డి దొరకకుండా తిరుగుతున్నాడు. లేకపోతే ఆయనకి ఇచ్చింది నోటీసే అయినప్పటికీ అరెస్టు చేస్తాము అనే వారెంట్ కూడా ఏమి లేకపోయినప్పటికీ ఇచ్చిన నోటీసు కూడా ఒక సాక్షిగానే పరిగణిస్తూ ఆయనకి నోటీస్ ఇవ్వటం జరిగింది 41A నోటీసులో. కాకపోతే తరువాత ఆయన చెప్పే సమాధానాలకు కానీ పొంతన లేని ఏదైనా ఒక వ్యవహారం ఉంటే ఆ వ్యవహారంలో ఈయన అసలు మెయిన్ కల్ప్రిట్గానే భావిస్తూ మరి పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. Mithun Reddy అరెస్ట్ కాకపోవచ్చు, మిగతా వాళ్ళందరూ అరెస్ట్ కాకపోవచ్చు, కానీ రాజ్ కసిరెడ్డి దొరికితే మాత్రం చాలా వ్యవహారాలు బయటపడతాయి. ఇప్పుడు ఈ వ్యవహారంలోనే మరి వాళ్ళ తండ్రి గారికి కానీ, వాళ్ళ అనుచరుడి తండ్రి గారికి కానీ, వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు కానీ, వాసుదేవరెడ్డి కానీ, లేకపోతే ఈ మిగతా ఇతరత్ర అధికారులు కానీ ఇచ్చిన వాంగ్మూలాల ప్రకారంగా అన్ని వేళ్ళు రాజ్ కసిరెడ్డి వైపే చూపిస్తూ ఉన్నాయి. వీటన్నిటితోటి Vijaysai Reddy కూడా ఒకంత అప్రూవల్గా మారిపోయి దాంట్లో వ్యవహారం మొత్తం బయట పెట్టడానికి ఆయన దగ్గర ఉన్న సమాచారాన్ని గుట్టుగా లోపల వదులుతూ ఉన్నాడు. ఇప్పుడు మరి బయటకు వస్తున్న సమాచారం ప్రకారంగా అయితే ఆయన చెప్పినట్టుగానే భావిస్తూ ఉన్నప్పటికీ వీటన్నిటిని నిర్ధారించుకోగలిగిన సాక్ష్యాధారాలు ఏమున్నాయనేది సిట్టు సేకరించక తప్పదు కదా. దానికి కూడా మరి Vijaysai Reddy సహకరిస్తున్నట్టుగాను వాళ్ళకి సమాచారం ఇస్తున్నట్టుగానే కొంత బయటకు లీకులు వస్తూ ఉన్నప్పటికీ కూడా Vijaysai Reddy ఇచ్చే సమాచారం ప్రకారంగా రాజ్ కసిరెడ్డిని అరెస్ట్కే ఎక్కువగా సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు విచారణకు వచ్చినప్పటికీ కూడా ఆయన ఖచ్చితంగా విచారణ అయిపోయిన తర్వాత అరెస్ట్ చేస్తారు అనే అంశమే బయటకు వస్తున్న తరుణంలో రాజ్ కసిరెడ్డి తప్పించుకొని తిరుగుతున్నాడు. ఆయన మీద ఆల్రెడీ లుకౌట్ నోటీస్ ఇచ్చినప్పటికీ దానికంటే ముందుగానే ఆయన దేశం దాటి వెళ్ళిపోయినట్టు దీని అంతటికీ ఒక సస్పెండ్ కాబడిన ఐపీఎస్ అధికారి సహకరిస్తున్నట్టుగాను ఆయన అత్యుత్సాహంగా చాలా అంశాలన్నింటినీ ఫైల్స్ మొత్తాన్ని ఆయన సేకరించి ఆయన ఒక చోట సీక్రెట్గా దాచిపెట్టుకున్నట్టుగా కూడా కొంత సమాచారం వస్తుంది. ఇక మరి ఆ అధికారి మీద ఇప్పుడున్న కూటమిలో ఉన్న పెద్దలు ఎందుకు ఇంకా మీనమేషాలు లెక్క పెడుతున్నారో తెలియదు. అయినప్పటికీ ఆయన మీద గట్టిగా చర్యలు తీసుకోవటం లేదు. ఆయన సమాచారం మొత్తం జగన్మోహన్ రెడ్డికో లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకో చేరవేస్తూనే ఉన్నాడు. ఇవన్నీ ముందుగా తెలియటం మూలానే రాజ్ కసిరెడ్డికి రేపు నోటీస్ రాబోతుంది అనే విషయం ఈరోజు తెలియటం మూలానే రాజ్ కసిరెడ్డి తప్పించుకున్నాడు అనేది కూడా ఈ ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్లో బయటపడుతున్న అంశం. ఆ అధికారి ఈ ప్రాపకం మొత్తం సంపాదించడానికి అసలు ఈ సమాచారం మొత్తం సేకరించి వాళ్ళకు చేరవేయటం వెనక కూడా ఒక కొంత నిగూఢ అర్థం ఉన్నట్టుగాను దాన్ని కూడా వెలికి తీయటానికి ఈ సిట్ అధికారులే చేస్తారా, దానికి సపరేట్గా కేసు పెట్టి మరి వేరే సిట్ని ఏమైనా ఏర్పాటు చేస్తారా, వేరే ఎవరైనా అధికారి దాని మీద విచారణ చేస్తాడో చూడాల్సిన అంశం. కాకపోతే ఆ అధికారి మీద మాత్రం గట్టిగా నిఘా పెట్టినట్టుగాను రాజ్ కసిరెడ్డి ఎక్కడున్నాడో ఆయనకి మాత్రమే ఖచ్చితంగా తెలిసినట్టుగా కూడా కొంత సమాచారం వస్తుంది. వీటన్నిటినీ సేకరించిన మీదట ఇప్పుడు మరి ఈ పోలీస్ అధికారులు కానీ సిట్ అధికారులు కానీ ఏం చేస్తారు, దీన్ని ఎలాగనే వదిలేస్తారా, రాజ్ కసిరెడ్డిని ఇంకా దొరకలేదు ఎక్కడున్నాడో వెతుకుతున్నాం అనే దగ్గరే ఉంటారా, లేకపోతే ఎక్కడున్నాడు ఖచ్చితంగా కనిపెట్టేసి అరెస్ట్ చేసి పట్టుకొచ్చే అవకాశాలు ఉన్నాయా అనే దాని మీద సందిగ్ధత నెలకొంది. అది ఇంకొక 1-2 రోజులు మరి పెద్దలని తీసుకునే నిర్ణయం ప్రకారంగా అది ఆధారపడి ఉంది అనేది కూడా ఇక్కడ చాలా అంశాలు ముడిపడి ఉండటం మూలాన ఇంకా బయటకు రాలేదు. మరి ఏ రోజున రాజ్ కసిరెడ్డి బయటకు వస్తాడు? ఇప్పుడంటే తన వాయిస్ను మాత్రం బయటకు పంపించాడు, తన ముఖాన్ని ఏ రోజు బయట పెడతాడో దాని ప్రకారంగా ఎవరెవరు ఏమేమి చేశారు, ఏ సమయంలో ఏం జరిగిందనేది మొత్తం కూలంకషంగా బయటకు వస్తుంది. ఇదే ఈరోజు kundabaddalu.